అనుకుని మరీ ఆడారేమో. ఒకే రోజు hit man Rohit Sharma, king Virat Kohli ఇద్దరూ సెంచరీలతో విజయ్ హజారేకి గ్రాండ్ ఓపెనింగ్ ఇచ్చారు. విజయ్ హజారే ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా తమ మొదటి మ్యాచ్ను ఢిల్లీ జట్టు ఆంధ్ర జట్టుపై ఆడగా ఆ మ్యాచ్ బెంగళూరులో జరిగింది. ఢిల్లీ తరపున బరిలోకి దిగిన కింగ్ విరాట్ కోహ్లీ సెంచరీతో చెలరేగిపోయి అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పాడు.
జలుబు, తలనొప్పి, మోకాళ్ల నొప్పులు మరియు నడుము నొప్పి వీటన్నిటికీ ఒక ఆయుర్వేద ఉపశమనం శాస్త్రిబామ్.
భద్రతా కారణాలతో అభిమానులు లేకుండానే జరిగిన ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన ఆంధ్ర టీం యాభై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి రెండు వందల తొంభై ఎనిమిది పరుగులు చేసింది. ఆంధ్ర జట్టు మాజీ కెప్టెన్ రికీ బుయ్ నూట ఇరవై రెండు పరుగులతో సత్తా చాటగా బ్యాటింగ్లో కెప్టెన్ నితీష్ రెడ్డి నిరాశపరిచాడు. ఢిల్లీ బౌలర్ సిమర్జిత్ సింగ్ ఐదు వికెట్లతో సత్తా చాటాడు. ఫలితంగా రెండు వందల తొంభై తొమ్మిది పరుగుల లక్ష్య ఛేదనలో వన్ డౌన్లో బ్యాటింగ్కి దిగిన విరాట్ కోహ్లీ ఓపెనర్ ప్రియాంష్ ఆర్యాతో కలిసి పరుగుల వరద పారించాడు. నూట ఒక్క బాల్స్ ఆడిన కింగ్ కోహ్లీ పద్నాలుగు ఫోర్లు మూడు సిక్సర్లతో నూట ముప్పై ఒక్క పరుగులు బాదాడు. ప్రియాంష్ ఆర్య డెబ్బై నాలుగు, నితీష్ రాణా డెబ్బై ఏడు రన్స్ చేసి కోహ్లీకి ఫుల్ సపోర్ట్ ఇచ్చారు. కెప్టెన్ రిషబ్ పంత్ ఐదు పరుగులే చేసి ఫ్యాన్స్ని డిసప్పాయింట్ చేశాడు. కింగ్ కోహ్లీ దూకుడుతో ఢిల్లీ కేవలం ముప్పై ఏడు ఓవర్లలోనే లక్ష్యాన్ని అందుకుని విజయ్ హజారేని విజయంతో ప్రారంభించింది. విరాట్ కోహ్లీనే మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా కూడా నిలిచాడు.